ఈరోజు ఏ రంగంలోనూ రాష్ట్రం ముందుకెళ్ళడం లేదు, అన్ని వర్గాల వారిని అణచివేసే ప్రయత్నం చేస్తున్నారనే ఉద్దేశంతో మనము పురాణాల్లో చదువుకున్నాం. గతంలో రాక్షసులు దేవుళ్ళ కోసం తపస్సు చేసి వరాలు పొందిన తర్వాత ఆ రాక్షసులు వరమిచ్చిన దేవుళ్ళపైనే చేతులు పెట్టి వరమిచ్చిన దేవుళ్ళనే వేధించే అంశాలు, కథలు మనం పురాణాల్లో చదువుకున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చి పూర్తిగా ప్రజలను అణగదొక్కే కార్యక్రమం చేసి హింసించే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి. ఈ రాష్ట్రంలో బీసీలకు మంచి జరగాలంటే, రైతులకు మంచి జరగాలంటే, యువత మహిళలకు మంచి జరగాలంటే ఖచ్చితంగా ఈ రెండు రాజకీయ పార్టీల నుండి, ఈ రెండు సామాజిక వర్గాల నుండి, వీళ్ళ కబంధ హస్తాల నుండి రాష్ట్రానికి బయటకు వచ్చినప్పుడే అది సాధ్యమవుతుందనే ఆలోచనతో, ఆశయంతో ఆవిర్భవించిన పార్టీనే భారత చైతన్య యువజన పార్టీ.